4 ఉత్తర మాడవీధి. స్వామి పుష్కరిణి ఈ వీధిలోనే ఉంది. ఉత్తర మాడవీధిలో ఉత్తరాదివారి మఠం, తిరుమల నంబి తోళపు కైంకర్య నిలయం, అహోబిల మఠం, శ్రీ వైఖానస అర్చక నిలయం ఉన్నాయి. శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో వరాహస్వామి వారి ఆలయం ఉంది. ఈ వీధిలోనే తాళ్లపాక వారి ఇల్లు ఉండేది. తరిగొండ వెంగమాంబ మొదట్లో ఇదే వీధిలో గల ఇంట్లో నివసించేది. ఆమె సమాధి తరిగొండ బృందావనం ఇదే వీధిలో అర్చకుల ఇళ్ళు వెనక ఉంది. ఒకప్పుడు రాజులు విడిది చేసే అంతఃపురం కూడా ఈ వీధిలోనే ఉండేది. ఉత్తర మాడ వీధిలోనే పుష్కరిణి ఒడ్డున శ్రీ వ్యాసరాజ ఆహ్నిక మండపం, ఆంజనేయ స్వామివారి సన్నిధి, శ్రీ విఖనస మహర్షి సన్నిధి ఉన్నాయి. వాటికి ఎదురుగా శ్రీ రాధాకృష్ణ దేవాలయం, శ్రీ హయగ్రీవ మందిరం ఉన్నాయి. ఆనంద నిలయం చుట్టూ ఉన్న ఈ 4 మాడ వీధులలో చేసే ప్రదక్షిణనే శ్రీ మహాప్రదక్షిణం అని అంటారు.